Hi friends, welcome to Surat Ammayi YouTube channel. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా చాలా బాగున్నారు అనుకుంటున్నాను. ముందుగా మీ అందరికీ శివరాత్రి శుభాకాంక్షలు. శివరాత్రికి సంబంధించిన ఫోటోషూట్ అయితే చేస్తున్నాం. మా చిన్నోడికి బ్లాక్ కలర్ క్లాత్ తో శివలింగం లాగా అయితే తయారు చేశాను.
కి అంత
అంత పర్ఫెక్ట్ గా కుదరకపోయినా కానీ కొంచెం అటు ఇటుగా లింగం లాగా అయితే వచ్చింది. నాకైతే చాలా బాగా నచ్చింది. ఇలా శివలింగం తయారు చేయడానికి అయితే చాలా టైం పట్టింది. దాదాపు రెండు గంటల టైం అయితే తీసుకున్నాను ఈ శివలింగం తయారు చేయడానికి.
కి
కింద పప్పుతో ఓం నమః శివాయ అని అయితే రాస్తున్నాను.
ను
వీడియో చాలా బాగా వచ్చింది. మా చిన్నోడు శివలింగం దగ్గర చాలా బాగా ఆడుకున్నాడు. వీడియో పూర్తిగా చూడండి. వీడియో పూర్తిగా చూసే ముందు ఈ వీడియో కనుక మీ అందరికీ నచ్చితే నా వీడియోకి ఒక లైక్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళందరికీ షేర్ చేయండి.
అలాగే
అలాగే వీడియో చూసిన వాళ్ళందరూ కూడా తప్పకుండా నా ఛానల్ ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ని మర్చిపోకుండా క్లిక్ చేయండి.
అలాగే
అలాగే వీడియో మొత్తం చూశాక వీడియో ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ లో అయితే తెలియజేయండి. మీ పిల్లలందరికీ కూడా శివరాత్రికి సంబంధించిన ఫోటోషూట్ తప్పకుండా చేసే ఉంటారు కదా.
మీ
పిల్లల ఫోటోషూట్ ఎలా జరిగిందో నాతో షేర్ చేసుకోండి అందరూ.
మా చిన్నోడు శివలింగం దగ్గర అయితే చాలా బాగా ఆడుకుంటున్నాడు. చూడడానికైతే నిజంగా శివలింగం లాగా అయితే కనిపిస్తుంది. ఆ లింగం చుట్టూ తిరుగుతూ చాలా ముద్దు ముద్దుగా ఆడుకుంటూ ఉన్నాడు. మంచిగా ధోతి కట్టుకొని బనీన్ వేసుకొని చాలా ముద్దు ముద్దుగా ఉన్నాడు. మెల్లో రుద్రాక్షమాల అయితే వేశాం. ఆ రుద్రాక్షమాల పట్టుకొని ఆడుకుంటూ ఉన్నాడు. ఇంతటితో సింపుల్ గా మా చిన్నోడి వీడియో అయితే పూర్తయిపోయింది. ఈ వీడియో మీ అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నాము. ఈ వీడియో కనుక మీ అందరికీ నచ్చినట్లయితే ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. మీకు తెలిసిన వాళ్ళందరికీ షేర్ చేయండి. ఇంకిన్ని ఇలాంటి మంచి మంచి ఫోటో షూట్ కోసం తప్పకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మర్చిపోకుండా పక్కనే ఉన్న బెల్ ఐకాన్ తప్పకుండా క్లిక్ చేయండి. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ లో అయితే తెలియజేయండి. అలాగే మీ పిల్లలకు కూడా వీడియో తీసి ఉంటే ఎలాంటి వీడియో అయితే తీశారో తప్పకుండా కామెంట్ లో అయితే నాతో షేర్ చేసుకోండి. ఇలా మా చిన్నోడి శివరాత్రి ఫోటో షూట్ పూర్తయిపోయింది. చాలా బాగా ఆడుకున్నాడు మా చిన్నోడు. మరో నెక్స్ట్ వీడియోలో మనం అందరం కలుసుకుందాం. అంతవరకు సెలవు. బాయ్ అందరికి. హర హర మహాదేవ్.